హాయ్ అండి, ఇక్కడ మీరు చూస్తున్నది కాజీపేట వాసవి మాత గుడి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది రత్నమాలక్కయ్య, నేనన్నమాట. మా ఇద్దరిది చాలా సంవత్సరాల ఫ్రెండ్షిప్. వసంత పంచమి సందర్భంగా కాజీపేట వాసవి మాతకి మునుగోటి ప్రభాకర్ రత్నమాల అక్కయ్య వాళ్ళు మరియు రత్నమాల అక్కయ్య చెల్లెలు శర్విరాల స్వరూప సోమేశ్వర్లు అమ్మవారికి 108 చీరలు కట్టించారన్నమాట. ఆ వీడియో నేను అప్లోడ్ చేశాను, కానీ ఇది కూడా చేస్తున్నాను చూడండి. అమ్మవారికి 108 చీరల అలంకరణతో ఎంత బాగా కనిపిస్తుందో మనకు. ఇంకా గుడికి వచ్చిన మహిళలందరూ కలిసి ఇక్కడ లలితా పారాయణం చేశాము, కుంకుమ పూజ కూడా చేశాము. ఆ తర్వాత లక్కీ డ్రా ద్వారా 11 మంది మహిళలకి రత్నమాలక్కయ్య వాళ్ళు లక్కీ డ్రా ద్వారా చిట్టీలు తీసి వాళ్ళకి చీరలు కూడా ఇచ్చారన్నమాట.
క్లీం కౌశికాయ నమః. ఓం శ్రీం క్లీం నమః. ఓం శ్రీం క్లీం హ్రీం చండాయ నమః. ఓం శ్రీం క్లీం చంద్రాయ నమః. ఓం శ్రీం క్లీం చండికాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం చండికాయ నమః. ఓం శ్రీం క్లీం గోపాలయ నమః. ఓం శ్రీం క్లీం శక్తిముఖే నమః. ఓం శ్రీం క్లీం తపస్వినే నమః. ఓం శ్రీం క్లీం హ్రీం తపస్వినే నమః. హిరణ్మయ నమః. ఓం శ్రీం క్లీం జ్యేష్ఠాయ నమః. ఓం శ్రీం క్లీం కరుణాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం జగత్శివాయ నమః. ఓం జనకన్యాయ నమః. ఓం శ్రీం క్లీం ధరణ్యాయ నమః. ఓం శ్రీం క్లీం ధరణ్యాయ నమః. ఓం శ్రీం క్లీం సదాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం రుద్రాయ నమః. ఓం శ్రీం క్లీం తపసే నమః. ఓం శ్రీం క్లీం నాగాయ నమః. ఓం శ్రీం క్లీం ఓం శ్రీం క్లీం హ్రీం పంచలయ విలువాయ నమః. ఓం శ్రీం క్లీం బోధాసయ నమః. ఓం శ్రీం క్లీం ముఖాయ నమః. మఖాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం మహామాత్రే నమః. ఓం శ్రీం క్లీం మృత్యుంజయాయ నమః. ఓం శ్రీం క్లీం మహర్షే నమః. ఓం శ్రీం క్లీం మహర్షే నమః. ఓం శ్రీం క్లీం హ్రీం వెంకటాయ నమః. ఓం శ్రీం క్లీం సర్వే నమః. ఓం శ్రీం క్లీం గురుదే నమః. ఓం శ్రీం క్లీం హ్రీం లక్ష్మీనారాయణ నమః. ఓం శ్రీం క్లీం లక్ష్మీనారాయణ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం లక్ష్మీనారాయణ నమః. ఓం శ్రీం క్లీం ప్రియాయ నమః. ఓం శ్రీం ఆయ నమః. ఓం శ్రీం క్లీం వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం శ్రీకే నమః. ఓం శ్రీం దేవికాయ నమః. ఓం శ్రీం క్లీం విజితే నమః. ఓం శ్రీం క్లీం వారే నమః. ఓం శ్రీం క్లీం ఏ లక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం హ్రీం అపూర్ణే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం అనాథాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం రాజేశ్వరాయ నమః. ఈశాన్య వరదాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఇంద్రాయ నమః. ఓం శ్రీం హ్రీం
అందరూ అమ్మా రావమ్మ శ్రీ వాసవాంబివి నీవమ్మ, నీ సన్నిధి రావాలని చేయాలని ఎంతెంత వేడుకతో వడివడిగా వచ్చావమ్మ.
నీదు పూజలు చేయాలని ఎంతెంత వేడుకతో వడివడిగా వచ్చామమ్మ. నీ
పొగ బాగా వచ్చేసింది.
సత్తులు చేయాలని. జరగాలి, జరగాలి మరి.
చూశారు కదండి, వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.